హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Simply Baaru channel. ఈరోజు మనం గోధుమ రవ్వతో స్వీట్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైకి ఒక ప్యాన్ తీసుకొని, ప్యాన్ వేడైన తర్వాత ఒక స్పూన్ నెయ్యి తీసుకొని అందులోకి జీడిపప్పు, కిస్మిస్లు వేసుకొని బాగా వేగించుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటన్నిటిని తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొక స్పూన్ గీ వేసుకొని వేడవ్వనివ్వాలి. గీ వేడయిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా ఈ గోధుమ రవ్వ అంతా బాగా వేగించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అండ్ స్మెల్ కూడా మనకి చేంజ్ అవుతుంది అనమాట నేతిలో ఈ గోధుమ రవ్వ అనేది బాగా వేగినప్పుడు. సో సిమ్లో పెట్టుకొని వేగించుకుంటే మంచిదండి, లేకపోతే బర్న్ అయిపోతుంది. చూసారు కదా, గోధుమ రవ్వ అంతా బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు నేను వన్ కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. సేమ్ కప్పుతో తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, సేమ్ కప్పుతో వాటర్ తీసుకుంటున్నాను అనమాట. ఫోర్ కప్స్ తీసుకున్నాను. వెంటనే కొంచెం గంటితో బాగా తిప్పుకోండి, లేకపోతే అవి గట్టిపడే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడిప్పుడే కొంచెం బాగా బాయిల్ అవుతూ దగ్గర పడుతుంది గోధుమ రవ్వ అంతా. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే గంటితో తిప్పుకుంటూ ఈ గోధుమ రవ్వ అంతా వాటర్ మొత్తం దీనిలోకి అబ్జర్వ్ అయిపోయేదాకా తిప్పుకుంటూ ఉంచుకోవాలండి. చూసారు కదా, గోధుమ రవ్వ బాగా ఉడికి పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు ఇందులోకి నేను చిక్కటి పాలని ఒక కప్పు తీసుకున్నానండి. మళ్ళీ ఈ పాలలో ఇంకొక టెన్ మినిట్స్ వరకు నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ బాయిల్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పాలల్లో ఈ గోధుమ రవ్వ అంతా బాగా బాయిల్ అయిన తర్వాత నేను ఇంకొక one and half cup sugar వేసుకుంటున్నానండి. ఈ షుగర్ని కూడా బాగా కలుపుకోవాలి.
ఈ షుగర్ అంతా మెల్ట్ అవ్వటం వల్ల మనకి మళ్ళీ కొంచెం పల్చగా అవుతుందన్నమాట. ఈ పల్చగా అయినా సరే ఇంకొంచెం సేపు, ఇంకొక టెన్ మినిట్స్ అట్లా పడుతుంది మళ్ళీ థిక్గా అవ్వటం కోసం. సో నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని బాగా తిప్పుకుంటూ ఉండండి, లేకపోతే అడుగున మాడిపోయే ఛాన్స్ ఉందన్నమాట. సో అందుకే సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా తిప్పుకుంటూ ఉండండి. మనకిప్పుడు ఈ గోధుమ రవ్వ అంతా బాగా దగ్గర పడిపోయింది. సో నేను ఇంకా లాస్ట్లో యాలకుల పొడిని అండ్ మనం ముందే వేగించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసుకొని ఇంకొక వన్ మినిట్ వరకు కలుపుకుంటున్నానండి. ఇంకా మన గోధుమ రవ్వ స్వీట్ తయారైపోయిందనమాట. మేబీ దీన్ని గోధుమ రవ్వ కేసరి అని కూడా అంటారు. ఈ స్వీట్ని ప్రసాదాలకు కూడా తయారు చేసి పెట్టుకోవచ్చండి. Please like, share and subscribe to Simply Baaru channel. మీరు కూడా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.